రామాయణ కథలో ఊర్మిళ 14 సంవత్సరాలు నిద్రపోయిందని అందరికీ తెలిసిందే. అయితే ఈ నిద్రకి కారణం ఏంటో తెలుసా? రామాయణం అనగానే సీతారాముల వనవాసం, లక్ష్మణుని సేవ గుర్తుకొస్తాయి. కానీ ఈ గొప్ప ఇతిహాసంలో నిశ్శబ్దంగా అపారమైన త్యాగాన్ని చేసి 14 సంవత్సరాలు నిద్రించిన ఒక పాత్ర ఉంది. ఆమె లక్ష్మణుడి భార్య ఊర్మిళ. భర్త పక్కన లేకపోయినా తన ప్రేమ, త్యాగం ద్వారా రామాయణం యొక్క పునాదిని దృఢం చేసిన అసలు సిసలు శక్తి ఆమె. లక్ష్మణ్ణి వనవాసానికి ఊర్మిళ నిద్రకు మధ్య ఉన్న ఆ అద్భుతమైన ఆధ్యాత్మిక సంబంధం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుంటే నిజంగానే ఆశ్చర్యపోతారు. సీతమ్మకు చెల్లెలు, జనక మహారాజు కుమార్తె అయిన ఊర్మిళ శ్రీరామునికి తమ్ముడైన లక్ష్మణుణ్ణి వివాహం చేసుకుంటుంది. లక్ష్మణుడు అన్న శ్రీరాముడిపై అపారమైన ప్రేమ, భక్తి, విధేయత కలిగి ఉంటాడు. రాముడికి 14 ఏళ్ల వనవాసం విధించబడినప్పుడు లక్ష్మణుడు ఏమాత్రం ఆలోచించకుండా అన్నకు నిరంతరం సేవ చేయాలని ధ్యేయంతో వెంట వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఆయనకు కేవలం సేవ చేయాలని తపన మాత్రమే ఉంది. విశ్రాంతి, నిద్ర, సౌఖ్యం ఏవీ ఆయన లెక్క చేయలేదు. లక్ష్మణుడు వనవాసం ఆరంభించే ముందు రాత్రిపూట విశ్రాంతి తీసుకోవడం కూడా అన్న సేవకు ఆటంకమని భావించాడు. ఆ సమయంలో ఆయన నిద్రాదేవిని ప్రార్థిస్తాడు. తనకు 14 సంవత్సరాల పాటు నిద్ర లేకుండా ఉండే వరం ఇవ్వమని కోరుకుంటారు నిద్రాదేవిని. ఇక నిద్రాదేవి అందుకు అంగీకరించింది. కానీ ఒక షరతు పెట్టింది. నీకు బదులుగా మరొకరు 14 ఏళ్లు నిద్రించే ఉండాలి అని. అప్పుడే లక్ష్మణుడు ఆ నిద్ర భారాన్ని అంతా తన ప్రియ సతీమణి ఊర్మిళపై మోపమని కోరుకున్నాడు. లక్ష్మణుడి కోరికను ఊర్మిళ చిరునవ్వుతో అంగీకరించింది. ఆమె నిద్రాదేవికి, నా భర్త తన అన్న సేవలో ఉన్నాడు కాబట్టి ఆయన సేవకు నేను అడ్డం కాకూడదు, కాబట్టి ఆయన పొందాల్సిన 14 ఏళ్ల నిద్రను నేనే తీసుకుంటాను, నా నిద్రకు ఎవరూ భంగం కలిగించకూడదు అని కోరుకుంది. ఊర్మిళ ఈ అపారమైన త్యాగం చేయడం వల్లే లక్ష్మణుడు అక్కడ 14 ఏళ్లు కంటి మీద కునుకు లేకుండా నిరంతరం రామసేవలో ఉండగలిగాడు. ఈ త్యాగమే వనవాసంలో రామలక్ష్మణుల క్షేమానికి, ముఖ్యంగా యుద్ధ సమయంలో లక్ష్మణుడి జాగృతకి మూల కారణమైంది. ఊర్మిళ చేసిన ఈ త్యాగం రామాయణంలో ఎంతో కీలకమైందిగా చెప్పాలి. ఆమె త్యాగం నిస్వార్థమైన ప్రేమకు, ధర్మానికి, నిశ్శబ్ద సహకారానికి గొప్ప ప్రతీక. భర్త లక్ష్యం నెరవేరడం కోసం తాను ఏకాంతంగానే ఉంటూ సుదీర్ఘ నిద్రను స్వీకరించడం ద్వారా ఆమె కేవలం భర్తకు మాత్రమే కాదు, మొత్తం ధర్మానికే సాయం చేసింది. రామాయణంలో సీత, రాముడు, లక్ష్మణుడు ముందు ఊర్మిళ పాత్ర చాలా చిన్నదిగా కనిపించవచ్చు. కానీ ఆమె చూపిన నిశ్శబ్ద త్యాగం యుగ యుగాలుగా స్ఫూర్తినిస్తూనే ఉంటుంది.